నంద్యాల జిల్లా చాగలమర్రి గ్రామంలో జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జన సైనికులందరూ రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేయడం జరిగింది. అదేవిధంగా డిఎం షరీఫ్ మాట్లాడుతూ కులమతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అభిమానంగా ప్రతి ఒక్కరూ రక్తదానం చేసేలా ఏర్పాటు చేశారు. చాగలమర్రి పరిసర ప్రాంతాల వాసులకు ఎవరికైనా రక్తం అవసరమనిపిస్తే చాగలమర్రి గ్రామంలోని జన సైనికులను సంప్రదిస్తే మేము రక్తాన్ని అందజేస్తామని హామీ ఇచ్చారు.
జనసేన పార్టీ పదకొండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ తాలూకా చాగలమర్రి మండల కేంద్రమైన బసవన్నకట్ట వీధి యందు మెగా రక్తదాన శిబిరం నిర్వహించబడింది. ఈ రక్తదాన శిబిరము <clears throat> ప్రాముఖ్యత కులమతాలకు, పార్టీలకు అతీతంగా నిర్వహించబడుతుంది. ఈ క్యాంపు నందు ఎవరికైనా రక్తం అవసరమైనచో మమ్మల్ని సంప్రదించిన ఎడల మీకు రక్తం ఇచ్చి <clears throat> మేము మా సేవా తాత్పర్యాన్ని నిరూపించుకున్నాము. Thank you.
ఏం రాకున్నావా? చించినా ఒకటిదా రెండు.
ఇంకా అయిపోయిందా?